మూడు వందల అరవై
తాత తాడిగా పోతున్నాం. తాత నమస్కారం. ఇవి ఎన్ని ఎన్ని ప్యాంట్లు ఉన్నాయి ఇవి?
వీటికి రెండు వందల పదహైదు మెట్లు. ఇంకా అక్కడ ఎంత ఉంటుంది? ఇంకా
అన్నీ సుమారుగా ఎన్ని ఉన్నావన్న తాత
మొత్తం మూడు వందల అరవై మెట్లు
మొత్తము? ఇది ప్రతి అమాసకి ఎన్ని జనాలు అయితే వస్తున్నారు?
దండి వస్తారు జనం.
అని ఎన్ని జనాలు? వెయ్యి మంది, రెండు వేల మందా, లక్షల మందా?
లక్షలో లేదునా, ఒక పదివేల మందులు, పదివేల మందులు
పదివేల మందా? నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దేవుడి గుడికి వస్తున్నావు?
మొత్తం. ఈ విధంగా భూమి పుట్టినప్పటి నుండి ఆయన మల్లయ్య స్వామి ఈడ ఉండేది.
ఉండేది ఇది బన్నీ అంటారు కదా, చాలా ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఇది ఇప్పుడు జరుగుతుంది
బన్నీ ఆయన పుట్టిన పొద్దు నుంచి బన్నీ, ఇది బన్నీ
బన్నీ? ఇది మనం బన్నీలో అయితే చాలా మంది చనిపోయినారంట, అది ఎందువల్ల?
ఎవరు సాయలేదు.
చాలాదా?
మాను ఒక్క మాను మొయ్యలేదు మొయ్యలేదు అని మేకలో చెప్పినా కూడా అట్లే నూరు మంది ఎక్కిరి.
ఉమ్.
ఆ మాను అది పట్టేది మోసేది ఇరవై మంది పడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇరవై మందికి నూరు మందిని మోస్తుంది ఆయన.
లేదు అదే ఇంకా
ఉమ్.
దాని నుండి ప్రాబ్లం అయ్యి వంగి ఇరిగిపోయి.
ఆడ వైట్ బిల్డింగ్ అది ఉంది కదా, అదే కూర్చో ఒక ఐదు నిమిషాలు కూర్చో, కూర్చొని
అందు తప్పితే ఆయన మీద మాత్రం ఏమి చంపలేదు, చేయలేదు. ఆయన మాత్రం ఆయన నీళ్ళు లేకుంటే ఇంకొకరు కూడా బతకరు.
పై పైన కూర్చో, పైన కూర్చో.
ఈడ
ఉమ్.
అదే ఇంకా ఇంకా కొద్దిగా వచ్చేసావు, ఇంకా
లక్షల మంది, వేలు లక్షలు కాదు కోట్ల మంది. ఈడ ఇదల్లా పిండి పిండి అయిపోయి ఉంటుంది.
ఉమ్. దసరా అదే రోజు, దసరా రోజు
ఇంకోటి తాత, మా అక్కడైతే రక్షపాటికి అయితే వెళ్తున్నారంట. రక్తం ఎన్ని చుక్కాలు తీస్తున్నారు తాత?
పన్నెండు బార్లు నులక నులక అని ఆ తలలోకి డబ్బరం గజమంత ఉంటుందో ఉంటుంది రాగిది, దాన్ని తల్లే కూర్చుకొని నులకిగ్గుతారు.
పన్నెండు నూలక ఎగుతారు.
పన్నెండు బార్లు మంచం నులక ఏం కదా మరి అది బండారు వచ్చిందని మానేపోతుంది. ఏం
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది?
ఆయన పుట్టిన పొద్దు నుండి ఇది ఇచ్చాడు.
ఇది రక్తం ఇచ్చడం ఇది ఎన్ని కిలోమీటర్ ఉంది అక్కడ?
ఆయన నెత్ర ఏంటి కోసమై అంటే రాగసాక్షి పొడ ఈడ
రాక్షస పడ.
రాక్షసపడ.
ఈడుంటే ఆయన నాకు నెత్తర ఇచ్చేటట్లుంటే నేను నన్ను వదిలి నువ్వు కూర్చునుకో,
నన్ను వదిలే ముందుకు వెళ్తా.
నా ముందుకు వెళ్తాను, నా కాడ నా నెత్తర సుక్క ఈ సంవత్సరానికి నెత్తర సుక్క ఇస్తాను, నా జనాన్ని ఏమో నువ్వు చేయొద్దని చెప్పింది. దానికి నెత్తర ఇచ్చేది నెత్తర సుక్క.
ఉమ్. దాదాపు ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ?
ప్రతి స ప్రతి అమాసకి అన్నదానం కార్యక్రమం జరుగుతుంది కదా, ఏ ఊరు నుంచి వస్తున్నావా బియ్యము, లేకుంటే ఎవరైనా ఒకరు
మొత్తం అందరూ మొక్కబాడి
మొక్కబడి.
మొక్కబడి
చేరు, రెండు చేర్లు, మూడు చేర్లు అవి తెచ్చినవే దండికి ఎక్కువైపోతాయి.
మనకి అన్నం అయితే సరిపోతుందా?
దండికి అన్నం
ఇప్పుడు ఇంకోటి వర్షం లేక కదా కొండలో అయితే నీళ్ళు చాలా కష్టం ఉంది, ఇక పసులు కదా ఏమీ లేదు, మరి ఎలాగ నీళ్ళు కానీ ఇక్కడ కొండల్లో?
మరి ఇంకా కుళాయిలు వేసాను వేసారా ఆ నీళ్ళు ఇంకా కుంట కూడా కన్నికి ఎండిపోయేవా, నీళ్ళు సప్లై ఇంకా ఎక్కతొక్కలు లేదు.
ఆయన వల్లే ఇంకా జయరామ అన్నోళ్ళే ఇంకా నడిపేది కార్యక్రమం.
నీళ్ళ పర్లేదా మన జ భక్తులకి?
ఎన్ని కిలోమీటర్లు
ఈ ఇక్కడి నుంచి రక్షపడికి ఎన్ని కిలోమీటర్ ఉంది? నువ్వు అడుగు నువ్వు అడుగు.
రెండు కిలోమీటర్లు అవుతుంది. రెండే కిలోమీటర్లు
రెండే కిలోమీటరా?
రెండు కిలోమీటర్లు అవుతుందా?
రెండు కిలోమీటర్లు
అదే చెప్పిన దవ్వు దవ్వు అవుతుందా అని చెప్పినారు.
యా రెండు కిలోమీటర్లు
పోయేకెంతసేపు వచ్చేకెంతసేపు అవుతుంది?
అంత గంట రెండు గంటలు తిరిగేసుకొని వస్తారు.
గంట రెండు గంటలు. పొద్దున్న ఉదయం పొద్దున్న ఆరు గంటలకల్లా వస్తారు ఇంకా ఇటుకి.
తీసుకో వస్తారు.
మంచిగా.
తాత ఇది గొట్టు మల్ల, మీరు గుడుగు మల్ల అంటారు కదా, ఇది వేషము ఎందుకోసం వేస్తారు తాత?
ఆయన మాకి కురువోళ్ళకి ఓహో ఇప్పుడు ననికి ఉండదు.
నేనికి ఓకే.
ననికి నుండి బళ్ళారికి పోవాల, ఇది ఆలూరుకి పోవాల.
బళ్ళారికి పోవాలా? ఓకే. అరకు పోవాలా.
ఆలూరులోనే మధ్యన చేను ఒక పదివేలు జీవాలు ఉండదు ఆయనకి.
పదివేలు జీవాలు ఉన్న తాత ఆయనకి.
యాభై మంది గాసగాళ్ళు.
కాసుకాలు ఓకే. ఉన్నవి
ఆ పదివేలు జీవాలు కాసుకుంటా చేనులో ఆపుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
ఈయన మల్లయ్య స్వామి ఆలూరుకి పోయాకి రస్త పట్టుకుని పోయడం అంట.
సపోర్ట్
తొమ్మిది గంటల రోజు ఆటికి ఆ చేను కాటికి పోయిన దానికి సర్ది వచ్చేది. అటు నుండి ఆలూరు నుండి ఈయన పోయి ఇక్కడ నుండి పోతుంటాడు. ఆటికి వచ్చిన తర్వాత సర్ది వచ్చేది.
సద్ది.
నాయన నాన్న అన్నం తింటానంటే మాము తినే భూ నువ్వు నువ్వు ఎంత తింటావు, ముద్దు భూ తింటావు, నా యాభై మంది కాసగాలి కదా, నువ్వు తినేది ఎంత తింటావు తాత అంటే తినరా అని చెప్పింటే ఒక కడవ నిండు పాలు పిండారా.
అవును.
ఆయన మొత్తం తినేసాడు అన్నం వల్ల.
అందువల్ల
అన్నం వల్ల తినేస్తే అప్పుడు ఇసురాళ్ళు ఉండేది. ఈ ఇసురుకొని వచ్చి వంట చేసుకొని వచ్చి తినిపోయే తలకాలు రెండు గంటలు అయ్యేది. రెండు గంటలు అయితే మరి ఇంకా అప్పుడు బూదిని ఇంకా జీవాలు లేపుకొని ఆడకపోయారు. తాత నాయన నాను జీవాలు కాసేకి వస్తాను అంటానమాట మల్లయ్య స్వామి.
మలయస్వామి శివుడు.
నే శివుడు నైనా ఏం తినే ప వచ్చే పని లేదు, మన చెట్టు ఉండదు, గొర్రెల కాడ గొర్రెల కాడ పెద్ద అపమానం ఉండదు, ఆ అపమాన కాడ వండుకో స్వామి అని చెప్పితే ఆయన పండుకోకుండా ఇంకా ఆడే కూర్చుకొని ఉన్నాడు. ఎప్పుడన్నా పో స్వామి అని చెప్పారా, ఆయన పోయలేడు, ఆడే ఉన్నాడు.
అక్కడే ఉన్నాడు.
మరి జీవాలు వచ్చేవాడు మా ఆఫీసర్కి, ఓలే ఈ తాత మరి ఇవాళ రాత్రి కూడా మనకు అన్నం లేకుండా చేస్తాడు, మరి ఇవాళ రాత్రి కూడా మనకి మరి రెండోసారి వండుకునాలా అంటే వండుకునాలా అని మాట్లాడుకుంటుండరు అనమాట.
వండుకోవాల.
వీళ్ళేమి ఇట్లా మాట్లాడతాడా అని ఆయన సర్ది వచ్చేదా తొమ్మిది గంటలకి, రాండి అయినా అన్నం తింటామండి అని అందరం పిలిచారు. లేదు తాత మరి తక్కువ వచ్చింది, నువ్వు తిన్నాక మనం తింటామనేరంట.
నువ్వు తిన్న తర్వాత మనం తింటామని చెప్పినారు.
లేదైనా అనేరమంట. లేదైనా అందరూ తినాలంటే మొత్తం వచ్చినాక అందరు తింటే ఎంత తింటారంటే అయిపోయాలంట రాత్రి.
అయిపోయింది.
ఇంకా ఆయాల చేను గా గాసగాలకి ఇంటి ఆయన మన చేను ఇవాళ ఆగడైపోతారా, గొర్రెలకి అన్నీ పేగడగండి, మనము ఆగడాకి ఏరే శనికి పోదామని మన శనికి ఉండదు కదా అంటే ఇంకా ఆయన ఇంకా పొద్దున్న లేచేదే యాభై మంది గాసగాలు మీడేసుకొని
ఉమ్. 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 బయలుదేరినారు.
కుంట్లో అద్దాల పేగడగాలంటే అందరికి పాములు తేలు కొరికిడిసా, అందరికి కొరికిడిసా.
మొత్తం అందరికీ కొరికినాయి. ఉమ్.
కొరికింతలోనే ఏమినైనా ఇది అని ఆ తాత ఆడి ఉండి కాసి మీకు ఇక ఏం కాకుండా మంత్రిస్తాను, మీకు మీరు నాలుగు గంట కడతాను, మీరు జీవాలను ఎవరు కడగద్దండి, నాన్న కడుగుతానని చెప్పి ఆ జీవాలు ఆ జీవాలు మొత్తం అద్దేది కడిగేది పారేసేది కడిగేది పారేసేది దేవరగత్త పండ పర్వతం అన్నట్టు పడిపోయా కన్నీ చచ్చిపోయా.
ఉమ్. మీరు మీరు పని చేసుకోండి ఇంకా. ఉమ్. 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 మొత్తం. ఉమ్.
పదివేలు జీవాలు బాగా
ఉమ్. మొత్తం చనిపోయినాయి.
చచ్చిపోయా.
ఉమ్.
అప్పుడు నీ వాళ్ళ తమ్ముడు వచ్చి ఏమన్నా మళ్ళీ ఆయన తోలుకొని వచ్చి మనకి పదివేలు జీవాలు బాయా యాభై మంది గాసగాళ్ళు పోయి మరి నువ్వు ఈ ముసలోని పెట్టుకుని ఏంటికి నైనా అంటే ఆయన ఏమంటాడు అట్లన్నా కూడా ఏడు బతల తుప్పుడు పోతుంది ఏం బాదు అని చెప్పామంట అన్న.
ఉమ్. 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 వ్యవసాయాలు పోయినారు. ఉమ్. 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 ఎవరు అన్న?
అన్న అన్నాక ఇంకా ఆయన అంతలో నీ ఇంట్లో పిల్ల ఉండదు ఇస్తావా అని అడిగా
ఉమ్. ఉమ్. ఎవరు?
మల్లయ్య స్వామి.
మల్లయ్య స్వామి. ఉమ్.
నీ ఇంట్లో పిల్ల ఉండదు ఇస్తావా లేదా అని అడిగా.
ఉమ్. ఉమ్.
ఆయన అప్పుడు ఆలోచన చేసి అందగిత్తే ఆయమ్మ ఆయనతో
ఆ.
అంత పుట్టుబాడైన పిల్లని నన్ను ఈ ముసలోని పండుగ ఇయ్యాల కదా ఏమని అంటారు జనము అని ఆలోచన చేసి, నైనా తాత నువ్వు అడిగేవా ఇంత నష్టమైనా కూడా నువ్వు ఇంత పరీక్ష పెట్టే మమ్మల్ని, నా నా చెల్లెల్ని చేసుకుంటానంటే చేసుకుంటానంటే నన్ను నీకు ఇస్తా, లేకుంటే లేదు.
ఆ. అవును. ఉమ్. అవును. ఇస్తా. లేదు.
నువ్వు ఏమో పరీక్ష పెడతావు, నీ నా చెల్లెలు చేసుకుంటానంటే ఇస్తా, ఆయన చేసుకుని అంటే నన్ను ఈయన అని.
ఉమ్. ఇస్తా. ఉమ్. నేను. ఉమ్.
అప్పుడు ఇంకా ఆయన నిజంగా ఎట్లా చేసుకుంటావు ఆయమ్మ, నిజంగా ఇస్తావా అంటే నిజంగా అంటే గోపరక్క నేను గోపరక్క అంటలోనే ఇంకా గొర్రెలు చచ్చిపోయిన వాడిని ఇప్పుడు ఇప్పుడు లేచి పెంటకి బా ఆగడాకి బా చేనులోకి.
ఉమ్. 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 పరిగెత్తారు. ఉమ్. ఆ.
అప్పుడు ఈ ఇంకా వాళ్ళ అన్న ఇంటికి తోలుకొని పోయి టీ తాపి, ఏమమ్మా తాత వచ్చాడే మరి ఆ ముసలిని చేసుకుంటావా లేదా అని అడిగితే,
ఉమ్. ఉమ్. పార్వతీదేవుని. ఉమ్.
గంగమాలం మా కురువాయమ్మ యువతలు పక్క ఉండదు మా అమ్మ మా అమ్మ మా తల్లి అన్న ఏమప్ప ఆయన ముసలోడు అంటారు, రాజు దేవుని పుట్టుబాటు ఉండాడు ఆయన, ఎవరుండరు మీరు అందరూ ఉండరా, ఎవరు లేరు ప్రపంచంలోనే లేడు అంత పుట్టకాయన మంచిని నాన్న చేసుకునేది ఆయన్నేనైనా అని చెప్పాడు.
అవును. ఉమ్. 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 ఆయనలాగా ఎవరున్నారు? ఆ. ఉమ్. ఆయన పార్వతీదేవుడు అనింది.
అప్పుడు ఇంకా చేసుకుంటాను అన్నాక మీకు ఇక కురువానికిలే ఇక డమరికము ఈ కమ్మిడి మీకు ఏట పోయినా కూడా అన్నం మీకు ఇస్తాను, నాన్న ఇస్తా, మీరు మాట తప్పలేరు కాబట్టి అంత జరిగినా కూడా మీరు మాట తప్పలేరు, మీకు ఈ డమరికము త్రిశూలము ఈ కమ్మిడి జోలికి ఇస్తానని చెప్పారు.
ఉమ్. ఉమ్. నేను ఇస్తా. ఉమ్. డమరుకం. ఉమ్. ఉమ్.
అప్పుడు మాకు ఆయనదే ఇది, లేకుంటే మాకు అరవై ఐదు అంటే ఏమి తెలియదు.
అవును.
ఆయన వృత్తితోనే మేము నడిచిండేది ఆయన. ఇదైతే ఖచ్చితము, ఏమైతే మేము అది ఆయనది, అది స్టోరీ.
అదే స్టోరీ ఇంకా.
రూపాయి అన్న,
లేకుంటే కురువలకు మాకు ఇది ఏటికి.
చూడండి ఫ్రెండ్స్, ఈ
రూపాయి రెండు రూపాయలు ఇచ్చినాను.
చూడండి ఫ్రెండ్స్ ఈ గురవయ్య చెప్పినవన్నీ నిజాలన్నీ ఇంక చెప్పిండవే మొత్తం అప్పటి నుంచి అన్న పురాతనాల్లో చెప్పిండవన్నీ నిజాలంట. ఈయన మీరు గురవయ్య అని దేనికి పిలుస్తారంటే ఇదే చూడండి, చూపించండి.
సరే తాత, ఉంటాము.
ఓం నమ శివాయ
ఓం
ఓం నమః శివాయ.
మల్లేశ్వర.
నమః శివాయ.
గుడి ఉందనుకుంది ఇక్కడ మన గట్టుమల పైకి ఎక్కే దగ్గర. ఇంకా అయితే మనకు ఏ ఏ గుడి అని తెలుసుకుందాము, ఇవన్నీ కొద్దిగా కనుక్కుందాము రండి. ఇదైతే మనం ఏ గుడి అని తెలుసుకుందాము, కొద్దిగా స్వామిని అడిగి తెలుసుకుందాము రండి.
నమస్కారం నమస్కారం తాత.
ఏ గుడి చెప్పండి, ఏ గుడి అన్నా?
తిమ్
తిమ్మప్ప. మనకి చూడండి, ఇదైతే తిమ్మప్ప గుడి అంటే ఇంకా పోయే మనకు పరమేశ్వర పార్వతి పరమేశ్వర దగ్గర పోయే
పోయే మూమెంట్ అయితే వస్తుంది ఇది. ఇదిగో తిమ్మ రెండు ఫ్రెండ్స్ లోపలికి పోదాం మళ్ళా. ఇదిగో ఇలా ఉంది మనకైతే. మొదట అయితే తిమ్మ గుడి ఇలాగ వేసినారు, ఇలా కట్టినారు.
చూడండి తిమ్మప్ప గుడి అంటే ఇది.
ఇదిగో మనకైతే చాలా గౌరవం ఉంది. దర్శనం చేసినాకైతే వచ్చినాము.
చూశారు కదా, చూశారు కదా. ఇంక ఇక్కడైతే లోపల దేవుని దర్శనం చేసుకున్న తిమ్మప్ప స్వామి అయితే. దగ్గరికి ఎలా చూడండి అన్న, ఈ అబ్బాయి అయితే మా ఊరి పిల్లలు అయితే వచ్చినారు ఇక్కడ గొట్టమల్లకి. ఇదైతే పుట్టమల్ల గుడి ఉంది ఇక్కడైతే, మొత్తం మల్లేశ్వర పోయే రోడ్ల పైన ఉంది చూద్దాం రండి లోపల. ఇక్కడైతే ఇంకా నాగప్ప నాగప్ప ఉండు ఇక్కడైతే. ఇంకా సర్పాలు అయితే ఇంకా ఇక్కడ నైట్ పూట అయితే చాలా తిరుగుతాయండి. ఇంకా మనిషికి ఇబ్బంది పట్టవండి. ఇక్కడ ఏమైనా ఇంకా ఏమైనా దోషాలు పోషాలు ఉన్నవైతే మొత్తం ఇక్కడ పూజ చేసుకొని మొత్తం తొలగించుకుంటారంట మొత్తం ఇక్కడైతే.
ఫ్రెండ్స్ ఇక్కడైతే కొండలు అయితే ఇలా ఉంటుంది. దేరుకోట మాల మల్లేశ్వరిని ఇక్కడైతే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. అక్కడ దేరుకోట కర్నూలు జిల్లా అయితే అయితే వేసినారు. ఇదిగో ఇక్కడ వచ్చినాము ఆల్రెడీ. ఇగో కొండ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఇదిగో అన్న దగ్గర అయితే పోతున్నాం గుళ్ళో లోపలికి.
ఇక్కడైతే ఇంకా గొర్రెలు మొత్తం చూడండి, ఇక్కడ గొర్రెలు మొత్తం భిక్షాటం కూర్చున్నారు ఇక్కడైతే.
లోపల ఇంకా
చూడండి ఇంక మొత్తం ఇంకా వచ్చేసినాము మల్లేశ్వర పైకి అయితే వచ్చేసినాము. ఇంకా లాస్ట్కి అయితే చివరి వరకు అయితే వచ్చేసినాము. రెండు లోపలికి పోదాం రండి. చూడండి ఇక్కడైతే దర్శనం చేసుకోబోతున్నాము. ఇక్కడైతే ఇంకా చాలా జనం అయితే ఉంటారు. ఇక్కడైతే లోపలికి పోదాం రండి.
చూడండి ఫ్రెండ్స్, లోపలికి ఎంటర్ అయిన తర్వాత చాలా భక్తులు అయితే లైన్గా అయితే నిలబడినారు. అమాసకి అమాసకి చాలా చాలా భక్తులు అయితే వచ్చినారు. సో చాలా అయితే ఫుల్ లోడ్ అయింది మనకైతే. ప్రశ్న మేము దర్శనం చేసినా కూడా ఓపిక లేదు ఇక్కడ మనకైతే. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది ఉంది. ఇదిగో ఫ్రెండ్స్ ఇలా ఉంది మనకి. చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంది మనకు.